Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం యెరూషలేము పట్టణానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న బేత్పగే అనే గ్రామంలో ఉన్నాం. ఇక్కడ మన ఎదురుగుండా యేసుక్రీస్తు ప్రభువారు గాడిదపై కూర్చుని ఉన్న ఒక స్టాచ్యూ, ఆయన చుట్టూరు జనం ఉన్నట్టుగా కూడా కనబడుతుంది. ఆయనకి ఆ స్టాచ్యూకి రెండు ప్రక్కల రెండు ఖర్జూర చెట్లు కూడా కనబడుతూ ఉన్నాయి కదా. ఈ ప్రదేశం ఇది బేత్పగేలో ఉంది. బేత్పగేలో ఇక్కడి నుండే యేసుక్రీస్తు ప్రభువారు ఆ రోజు గాడిదపై యెరూషలేం పట్టణానికి వెళ్ళడానికి ఇక్కడే బయలుదేరారు. దీని గురించి మత్తయి సువార్త ఇరవై ఒకటవ అధ్యాయంలోను, మార్కు సువార్త నాలుగవ అధ్యాయంలోను, లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలోను వ్రాయబడి ఉంటుంది. మేము ప్రస్తుతం ఇక్కడ ఉన్నాం. ఈరోజు ఎనిమిదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ తారీఖు. ఆ రోజు యేసుక్రీస్తు ప్రభువారు యెరూషలేముకి గాడిదపై బయలుదేరింది ఇక్కడి నుంచే. ఇదిగో ఇక్కడ మనకు ఒక బోర్డు కనబడుతుంది చూసారా? ఇక్కడ ఈ చర్చ్ ఓపెనింగ్ చేసే టైమ్స్ ఇక్కడ రాయబడి ఉన్నాయి. ఇదిగో బేత్పగే గ్రామంలోనూ యేసుక్రీస్తు ప్రభువారు ఆ రోజు ఇక్కడి నుంచే బయలుదేరారు కాబట్టి ఇక్కడ ఈ చర్చ్ కట్టి ఇలా ఉంచారు. ఇదిగో మనం ఇప్పుడు చర్చ్ లోపలికి వెళ్తున్నాం. ఈ చర్చ్ ఈ విధంగా ఉంది. ఇది చాలా చిన్న దేవాలయం. ఈ చర్చ్ లోపలికి వెళ్ళిన తర్వాత ఈ గోడల మీద చూసారా కొన్ని పెయింటింగ్స్ కనబడుతూ ఉన్నాయి. ఇదేంటంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆ రోజు, అంటే మట్టలాదివారంగా మనం జరుపుకుంటున్న రోజు, యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడి నుంచి గాడిదపై బయలుదేరినప్పుడు ఎలాంటి సంఘటనలు జరిగాయో ఆ సంఘటనలను సన్నివేశాలుగా ఈ గోడల మీద పెయింటింగ్ చేసి ఇలా ఉంచారు. ఇదిగో ఇద్దరు ముగ్గురు కుర్రాళ్ళు బోర్లు ఊతున్నట్లు, కొందరు డప్పులు పట్టుకున్నారు, కొంతమంది ఇదిగో మట్టలు చెట్ల కొమ్మలను విరుస్తూ ఉన్నారు పిల్లలు. ఆ విధమైన పెయింటింగ్. ఒక కుర్రాడు చెట్టు పైన ఉండి విరుస్తున్నట్లుగా, కొందరు ఆ కొమ్మలను అందుకున్నట్లు పెయింటింగ్ చేయబడ్డాయి. అంటే మట్లాదివారం రోజున ఆ రోజు ఇక్కడ ఏం జరిగిందో అదే సన్నివేశాలని ఈ గోడల మీద చిత్రీకరించి ఈ విధంగా చూపిస్తున్నారు. ఈ చర్చ్ లోపలంతా ఇలాంటి పెయింటింగ్సే ఉంటాయన్నమాట. ఆ బలిపీఠం వెనకైతే యేసుక్రీస్తు ప్రభువారు మట్టల ఆ గాడిద మీద ఎక్కి వెళ్తున్నట్లుగా పెయింటింగ్ ఉంటుంది. ఇదిగో పైన స్లాబ్ ఇలా ఉంది. ఇదిగో ఆ పెయింటింగ్ చూడండి. యేసుక్రీస్తు ప్రభువారు గాడిదపై వెళ్తూ ఉండగా వెనక ఆయన వెంబడిస్తున్నవారు హోసన్నా హోసన్నా అని వెళ్తూ ఉన్నట్లుగా ఇక్కడ పెయింటింగ్ చేయబడింది. ఇది చాలా చిన్న దేవాలయం. యేసుక్రీస్తు ప్రభువారు బయలుదేరిన గుర్తుగా ఇక్కడ ఈ చర్చ్ కట్టారు. ఇదిగో ఇక్కడ బలిపీఠం చూస్తూ ఉన్నాం. బలిపీఠం కూడా చాలా చిన్నగా ఉంది. తక్కువ మంది మాత్రమే దేవుణ్ణి ఆరాధించడానికి ఇక్కడ వీలవుతుంది. ఇదిగో ఈ పెయింటింగ్లో క్లియర్గా కనబడుతుంది చూసారా, యేసు ప్రభువారు గాడిదపై వెళ్తూ ఉండగా ఆయన అనుసరించేవారు హోసన్నా హోసన్నా అనుకుంటూ ఖర్జూరు మట్టలతో వెళ్తున్నట్లుగా ఇక్కడ పెయింటింగ్ చేయబడింది. ఇక్కడ ఒక రాయి కనబడుతుంది చూసారా. ఈ రాయి ఏంటంటే యేసు ప్రభువారు ఆ రోజు ఇదే రాతి పై నుండి, అంటే ఈ రాయి మీద కాలు వేసి గాడిదపై ఎక్కినట్లుగా చెప్తారు. అందుకనే ఆ రాయిని ఇప్పటి వరకు ఇలా గాజు పెట్టెలో పెట్టి భద్రపరిచి ఉంచారు. ఈ రాయికి నాలుగు వైపులా ఆ రోజు జరిగిన సన్నివేశాల గురించి వ్రాయబడింది. ఇదిగో ఈవిడ ఇంగ్లీష్ గైడ్. అంటే మనం తిరిగే ఈ హోలీ ల్యాండ్ టూర్లో నాలుగు దేశాలు తిరుగుతాం: జోర్దాన్, ఇజ్రాయెల్, పాలస్తీనా, ఈజిప్ట్. ఈ నాలుగు దేశాలకి నలుగురు ఖచ్చితంగా ఇంగ్లీష్ గైడ్స్, అంటే స్థానిక గైడ్లు ఖచ్చితంగా ఉంటారు. వాళ్ళు తెలుగులో చెప్పరు, ఇంగ్లీష్లో చెప్తారు. వాళ్ళ భాష మనకు సరిగా అర్థం కాదు. ఇదిగో ఇక్కడ ఏం జరిగిందో వివరణ ఇస్తూ ఉన్నారు. ఈ గైడ్ కూడా చూస్తూ ఉంది. ఇదిగో వచ్చిన మన గ్రూప్ సభ్యులందరూ ఈ విధంగా నిలబడి చుట్టూరు ఈ రాతి చుట్టూరు నిలబడి రాతిని గమనిస్తూ ఉన్నారు. ఈ చర్చ్ ఈ విధంగా ఉంది. హోలీల్యాండ్ టూర్కి మాతో పాటు వచ్చి ఈ ప్రదేశాలన్నీ మీరు కూడా చూడాలనుకుంటే వెంటనే ఇక్కడ ఇచ్చిన ఈ నెంబర్కి ఫోన్ చేసి సెప్టెంబర్లో వెళ్ళబోయే మీ టూర్ని కన్ఫర్మ్ చేసుకోండి, టికెట్ని బుక్ చేసుకోండి. మీ ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటాం. ఇదే నెంబర్కి వాట్సాప్ కూడా ఉంది, కావాలంటే మీరు వాట్సాప్లో కూడా సంప్రదించవచ్చు. ఇక్కడ ఇంగ్లీష్ గైడ్ మనకి ఏ విధమైన మాటలు ఇంగ్లీష్లో చెప్తారో ఆ మాటలు మీకు యథాతథంగా వినిపిస్తాను. ఇప్పుడు మీరు ఆ మాటలను వినవచ్చు.
In this place when the Franciscans purchased the place and they unearthed. And archaeologically, this stone is from the twelfth century, from the Crusaders Church.
Twelfth twelfth century.
twelve, one, two. And in each side we have painting representing something. On this side, this is Jesus meeting Martha and Maria here in Bethpage before he went to Bethany to raise uh, Lazarus from the dead. And it has a hole. There was a statue inside. There was a statue. Jesus on the donkey, starting the on the road. This side, this side, Jesus is raising Lazarus from the dead. Yeah? Can you see the girl? She is putting her uh, uh, her hand because he, he was smelling, because he was four days in the tomb.
Smell, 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 smell. Yes.
On this side, This is the procession. This is Palm Sunday Road. People are praising and calling Hosanna in the highest. And in the mirror, there is a mirror over there. It is also the donkey that was released from Bethpage and was taken to Jesus to step on. Now this stone
Praise the lord. Me brother Benhur babu.